హాయ్ ఫ్రెండ్స్, వందనాలు. టైటిల్ చూశారు కదా పైన, దేవుడు మిమ్మల్ని ఎందుకు కాపాడాలి, మీ వలన దేవునికి ఉపయోగం ఏంటి? అందరూ అనుకోవచ్చు ఇదేంటి ఇలా పెట్టాడు టైటిల్ అని అనుకోవచ్చు, మీరు తమిళ ఇలా పెట్టాడు ఎందుకని అనుకోవచ్చు. సో అది వాస్తవం. ఎందుకంటే నాకు ఒకళ్ళు చెప్పిన విషయాలు కానీ, నేను ఒక దగ్గర చదివిన విషయాలు కానీ మీకేం చెప్పట్లేదు నేను. నేను ఎందుకంటే ప్రతి విషయాన్ని నేను డెప్త్గా ఆలోచిస్తూ ఉంటాను. నా థింకింగ్ ఎలా ఉంటుందంటే లిటరల్ థింక్ చేస్తూ ఉంటాను నేను. ఆలోచించడం వేరు, తెలివితో ఆలోచించడం వేరు. అలా ఆలోచిస్తే మీకు కూడా అర్థమవుతూ ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్కి వచ్చిన వాళ్ళైతే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే నేను చెప్పింది ఫస్ట్ క్లారిటీ వినండి, వింటే మీకు అర్థమవుతుంది. సో ఏదో నార్మల్గా వినకండి, క్లారిటీ వినండి ఏం చెప్పేది. సో ఇక్కడ ఏం చెప్పానంటే దేవుడి వల్ల మీకు, దేవునికి మీ వల్ల ఉపయోగం ఏంటి, అతను మిమ్మల్ని ఎందుకు కాపాడాలి, సో ఎందుకోసం కాపాడాలి మిమ్మల్ని? ఇప్పుడు ప్రతి ఒక్కరు సెల్ఫిష్ అండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, దేవుని దగ్గర కూర్చొని పూజలు చేస్తూ దేవుడు నాకు అది కావాలి, ఇది కావాలి, నాకు ఆరోగ్యం కావాలి, అష్ట ఐశ్వర్యాలు కావాలి అని దేవుని మొక్కుతూ ఉంటారు, అవునా? సో మీరు దేవుని దగ్గర నుంచి అన్నీ ఆశించి, సెల్ఫిష్గా అన్నీ ఆశించి మీరు దేవుని మొక్కినప్పుడు మరి మీ వల్ల దేవునికి ఉపయోగం ఏంటి, మీ వలన అతనికి ఉపయోగం ఏంటి, మిమ్మల్ని ఎందుకోసం కాపాడాలి? క్వశ్చన్ వేసుకున్నారా? సో ఒక విషయం చెప్తా, క్లారిటీ గమనించండి. ఏ దేవుడు కూడా నాకు విగ్రహాలు పెట్టండి, నాకు పూజలు చేయండి, నేను వచ్చి తినకుండా సరిగా నాకు పంచభక్ష పరమాన్నాలు పెట్టండి అని ఏ దేవుడు చెప్పాడు. గుడి పెట్టి బిజినెస్ చేసి పంచభక్ష పరమాన్నాలు వ్యాపారం అదంతా ఒక పెద్ద బిజినెస్, అది ఏ దేవుడు కూడా చెప్పలేడు అది. సో నిజంగా మీకు దేవుని పైన భక్తి ఉంటే, దేవుడు మిమ్మల్ని కాపాడాలనుకుంటే దేవుని పని మీరు చేయండి, దేవుని పని మీరు చేయండి. అదేంటి దేవుని పని మేము చేయడం ఏంటి అంటారా? ఎస్, దేవుని పని మీరు చేయాలి. చెప్తా, ఎగ్జాంపుల్ చెప్తా వినండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక రోడ్డు పంట వెళ్తుండగా ఒక వ్యక్తికి ఆకలితో అలమటిస్తున్న వ్యక్తి మీకు కంటికి కనిపిస్తాడు, అడుగుతాడు ఒకప్పుడు అన్నం పెట్టమని, ఓ ఐదు రూపాయలు ఇవ్వమని, పది రూపాయలు ఇవ్వమని అడుగుతాడు. సో మీరు ఏం చేస్తారు, ఇక్కడ దేవుని దగ్గర తినకుండా కనిపెడతారు, కానీ అక్కడ ఉన్న వ్యక్తికి కనీసం ఒకప్పుడు అన్నం పెట్టరు. అన్నం పెట్టకుండా వెళ్ళిపోతారు అలాగే చూసి. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా యాక్సిడెంట్ అయినప్పుడు కానీ ఒక వ్యక్తి చనిపోయే మూమెంట్ ఉన్నప్పుడు కనీసం అంబులెన్స్ కూడా ఫోన్ చేయరు, ఇట్లా చూసి ఇట్లా వెళ్ళిపోతారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళు చనిపోతారో వాళ్ళ తల్లి వాళ్ళ ఫ్యామిలీలో ఒకళ్ళు దేవుని తిట్టుకుంటారు కదా, దేవుని ఇట్లా మనీ పోయా కనీసం నా కొడుకుని కాపాడలేకపోయినా అని దేవుని తిట్టుకుంటారు. ఎందుకంటే అక్కడ ఉన్న వ్యక్తివి నువ్వు, చూసుకుంటూ వెళ్ళిన వ్యక్తి నువ్వు, దేవుని తిట్టించింది నువ్వే. నీ వల్లనే అక్కడ చనిపోయిన వాళ్ళ వ్యక్తి యొక్క తల్లి వాళ్ళ బంధువులు దేవుని తిట్టారు. అక్కడికి వెళ్ళి నువ్వు వెళ్ళి ఆ వ్యక్తిని కాపాడకుండా అక్కడికి వెళ్ళి వెళ్ళి దేవుని దగ్గర పోయి పూజ చేసుకుంటూ కూర్చుంటే నేను దేవుడు నిన్ను ఎందుకు కాపాడతాడు? దేవుడు నిన్ను ఎందుకు ఆశీర్వదిస్తాడు? నువ్వు అనుకునే దేవుడు నీకు ఎందుకు గౌరవిస్తాడు? నాకు అర్థం కాదు. కానీ ఇప్పుడు ఎందుకంటే దేవుడు డైరెక్ట్ వచ్చి ఎవరికి హెల్ప్ చేయడండి, మనమే చేయాలి. దేవుని పని మనమే చేయాలి. దేవుని పని నువ్వు చేస్తే ఓకే ఆ వ్యక్తిని కాపాడామని చెప్పేసి, ఇప్పుడు అదే నువ్వు వెళ్తున్నాక కనీసం అంబులెన్స్ ఫోన్ చేసావు, లేకపోతే ఉన్న ఆకలికి అన్నం అంటే వాళ్ళకు అన్నం పెడితే బరాబర్ అంటారు వాళ్ళు, దేవుని వచ్చి కాపాడేవయ్యా అని చెప్పేసి. ఆ క్రెడిట్ దేవునికి పోతుంది కదా, అప్పుడు నువ్వు దేవుని పని చేసినట్టే కదా. దేవుని పని నువ్వు చేస్తే దేవుని నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆయన డైరెక్ట్ చివరికి హెల్ప్ చేయడు.
ఆయన పని నువ్వు చేయకుండా నువ్వు డైరెక్ట్ కూర్చొని నాకు అది ఇయ్యు, ఇది ఇయ్యు, నా ఆరోగ్యం ఇయ్యు ఎందుకు ఇస్తాడు? మంచి ఫుడ్ తీసుకొని ఎక్సర్సైజ్ చేసుకుంటే నీ ఆరోగ్యం నువ్వు బాగానే ఉంటావు. అష్టాశీర్వాదాలు దేవుడు ఎందుకు ధనం ఇవ్వాలి నీకు? నువ్వు కష్టం చేసుకో, నీకు చేత కదా. అర్థమవుతుంది చెప్పిన మీకు? సో అందుకే ప్రతి ఒక్కరు ఆలోచించండి, దేవుడు వచ్చి ఎవరికి కూడా హెల్ప్ చేయడు. దేవుణ్ణి దేవుని యొక్క పని మీరు చేయాలి. మీరు చేస్తే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన పది మందికి ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టలేడు. ఆ ప్లేస్లోకి వెళ్ళి నువ్వు కష్టపడి వెనకాల అన్నం పెడితే చూసి నా పని నువ్వు చేస్తున్నారు బాబు, నువ్వు చల్లకుండా అప్పుడు నేను ఆశీర్వదిస్తాడు. ఆయన పని చేయకుండా ఒకరికి అన్నం పెట్టకుండా ఒకరికి ఒక రూపాయి చేయకుండా దేవుని దగ్గరికి పోయి విగ్రహం కూడా పూజ అన్నం పాశం ఏది పంచభక్ష పరమాలు పెట్టి తిను తిను తినంటే నవ్వుకుంటాడు పైనకి వెళ్ళి దేవుడు చూసి బరాబరు నవ్వుకుంటాడు. ఎందుకోసం చెప్తున్నా అంటే, అరే నేను తినకున్నా కానీ నాకు పెట్టి తిను తిను అంటున్నాడు. రోడ్డు పైన ఆకలితో ఉన్న వాళ్ళకు తింటా తింటా కానీ ఇస్తలేరు, వీళ్ళు ఎంత మూర్ఖులు రా బాబు అని చెప్పేసి ఏదైనా రోగం కానీ ఏదైనా కావాలనుకుంటే ఫస్ట్ మీకే ఇస్తాడు. ఏదైనా హెల్త్ ఇష్యూస్ కావాలంటే ఫస్ట్ మీకే ఇస్తాడు. ఎందుకంటే పనికి మళ్ళీ పనులు చేస్తారు కాబట్టి. అక్కడ పెట్టే టైం, అక్కడ పెట్టే ఖర్చు తీసుకుపోయి లేని వాళ్ళకి ఇవ్వండి, ఆకలితో ఉన్న వాళ్ళకి ఇవ్వండి. ఇండియాలో చాలామంది ఉన్నారండి, ఆకలితో చనిపోయే వాళ్ళే చాలామంది ఉన్నారు. వాళ్ళకి వచ్చి డైరెక్ట్ దేవుడు వచ్చి అన్నం పెట్టడు, మీరు పెట్టండి. సాటి మనిషి మనిషికి సహాయపడతాడు. సో కాబట్టి మీరు అక్కడికి వెళ్ళండి, వెళ్ళి మీరు పెట్టండి. అది చూసి దేవుడు నిజంగా చల్లకుండా ఆశీర్వదిస్తాడు. మీరు ఏ పనులు చేయకుండా, సమాజానికి మీ వల్ల ఉపయోగం లేకుండా గుళ్ళో కూర్చొని పూజలు చేసుకుంటూ యాత్రలు పోతే దేవుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని చంపేస్తాడు. నేను సీరియస్ చెప్తున్నా, మిమ్మల్ని చంపేస్తాడు. ఎందుకోసం చెప్పాలా? అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళేటప్పుడు బస్సు బోల్తాపడి చనిపోవడం మీరు లైవ్లో చూసి ఉంటారు, అవునా? అలాగే తిరుపతికి వెళ్తుండగా పులి వచ్చి ఒక వ్యక్తిని తినేసిపోవడం, ఆ దర్శనానికి పోతుండగా బస్సు దర్శనానికి పోతుండగా బస్సు బోల్తాపడి చనిపోవడం, పుణ్యక్షేత్రాలు అవేమే పుష్కరాలు, పుష్కరాలకు పోయినప్పుడు ఎంతమంది తొక్కిసలాట చనిపోవడం. వాళ్ళు దేవుని దగ్గరికి పోయారు కదా దర్శనం కోసం, ఎందుకు చంపేశాడు మరి? నీ వల్ల అతనికి ఉపయోగం లేదు, మీ వల్ల అతనికి ఉపయోగం లేదు కాబట్టి ఫస్ట్ మిమ్మల్ని తీసుకుపోతాడు. ఎందుకంటే మీ వల్ల ఆయనకు ఉపయోగం లేదు, మీరు ఆయన పని చేయట్లేరు. ఆయన పని మీరు చేయకుండా మీరు ఇంట్లో కూర్చుంటే నాకు అది కావాలి ఇది కావాలని పొద్దుదాకా పూజలు వ్రతాలు చేసుకుంటూ కూర్చుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకేదన్నా చేస్తాడు. కానీ ఏదన్నా అంటే హెల్త్ ఇష్యూ సంబంధించి కానీ చంపడం కానీ చేస్తాడు అంతే. అంతేగాని మిమ్మల్ని కాపాడాడు. ఆయన పని మీరు చేయండి, నలుగురికి హెల్ప్ చేయండి. ఆయన హెల్ప్ చేయడు కదా, మీరు హెల్ప్ చేయండి, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీరు ఒక వ్యక్తికి అన్నం పెడితే దేవునిలాగా చల్లగా ఉండి పెడితే దేవునిలాగా వచ్చిన కాపానే అంటాడు. అర్థమవుతుందా? క్రెడిట్ ఆయనకి వెళ్తుంది, కానీ అనేది మీకే కదా, ఆశీర్వదించినట్టు కదా అది. సో కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా రాడు, ఎవరికి హెల్ప్ చేయడు. ఆయన పని మీరు చేస్తే మీ పని మీకైనా సలహా చూస్తాడు అంతే. మీ పని ఆయన కూడా ఆయన చేయడు, మిమ్మల్ని సలహా చూస్తాడు అంతే. ఆయన పని మీరు చేస్తే. అంతేగాని మీరు ఏ చేయకుండా కూర్చొని పూజలు వ్రతాలు చేసుకుంటూ కూర్చుంటే ఏం చేయడు. టైం వేస్ట్, ఖర్చు వేస్ట్. ఇది హండ్రెడ్ పర్సెంట్. మీరు పనికి మళ్ళీ కామెంట్లు కాకుండా క్లారిటీ వినండి. మీ యొక్క తెలివితోని తెలివిగా ఆలోచించండి. దేవుని పని మీరు చేసినప్పుడే మీకైనా ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని చల్లగా చూస్తాడు. అంతేగాని దేవుని పని మీరు చేయకుండా, దేవుని పని అంటే ఏంది? దేవుడు అంటేనే సహాయం చేయడం కదా, దేవుడు అంటేనే సహాయం అంతే కదా. ఆ పని మీరు చేయకుండా ఆయనను నన్ను మంచి చూడు, నాకు పూజ చేయు, పొద్దుగాల లేచి వాళ్ళ స్టేటస్ చూస్తే అబ్బా వారం వారం ఒక దేవుని ఫోటోలు పెడతారు. సోమవారం వచ్చిందా శివుని ఫోటో పెడతారు, మంగళవారం వచ్చిందా ఇంకో దేవుని ఫోటో పెడతారు, ఆదివారం వచ్చిందా ప్రభు. ఏంది నాకు అర్థం కాదు. కానీ అన్ని స్టేటస్లు పెట్టిన మళ్ళీ రోడ్డు పండి పోతున్నాక ఒకరికి ఆకలి అవుతుందంటే బుక్కెడు బోబెట్టాడు. మన దేవుడిని ఆశీర్వదిస్తాడా?
ఎందుకోసం చూపించుకోవడం? పెద్ద నాకు భక్తి లేదు అని చెప్పేసి నీది నా మతం నేను నీ మతం అని కొట్టుకొని తిట్టుకోవడం తప్పితే మీరు ఒకరికి ఉపయోగపడేవాళ్ళు కారు. మీ వల్ల దేవునికి ఉపయోగం లేదు, ఈ సమాజానికి ఉపయోగం లేదు. అలాంటప్పుడు దేవుడు మిమ్మల్ని ఎంత సేవ చేస్తాడండి? సో ఆలోచించండి ఒకసారి. ఎప్పుడైనా సరే మనిషికి మనిషి సహాయం చేస్తాడు, మనిషికి మనిషి సహాయం చేస్తాడు కాబట్టి మనిషి మనిషిని కాపాడతాడు. కాబట్టి ఆలోచించుకోండి. ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఎవరికన్నా ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోండి. కడుపుతోనే ఆల్మటిస్తున్న వాళ్ళకు ఒకటి అన్నం పెట్టండి, అంతే. మీరు ఏ దేవుని దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ పూజలు చేయాల్సిన అవసరం లేదు. నిజంగా మీకు దేవుని భక్తి ఉంటే నలుగురికి మీరు కష్టపడండి, మీరు కష్టపడడానికి నలుగురికి అన్నం పెట్టండి, అంతే. సో నేను ఒక ఇంటర్నేషనల్ కంపెనీ మేనేజర్ ఉన్నానండి. నేను ఎవరు ఎప్పుడు కూడా గుళ్ళకు పోను. ఒకప్పుడు పోయినా, కానీ ఇప్పుడు గుళ్ళకు పోను, ఏ పూజలు చేయ. నేను కష్టపడదాంట్లోకి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్స్ లేకపోతే రోడ్ల పైన ఉన్న వాళ్ళకి అన్నం పెడతా ఉంటా, అన్నదానం చేస్తూ ఉంటా. రోడ్ల కనిపిస్తున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నా తోచిన సమయ సహాయం నేను ఇస్తూ ఉంటా. వాళ్ళే అంటారు సమయానికి అవ్వ కూడా. నేను టిఫిన్ సెంటర్కి వెళ్తే కూడా వాళ్ళన్నా అడుక్కున్న వాళ్ళు ఎవరన్నా నచ్చినప్పుడు ఆకలి ఉన్నప్పుడు టిఫిన్ సెంటర్ వాళ్ళు వెళ్ళిపోమంటారు. కానీ నేను పిలిచి ఒక ఒక ప్లేట్ వాళ్ళకి అన్నం ఇప్పిస్తాను అంటారు, దేవుడిని చల్లగా బిడ్డ కడుపు నింపినాక అంటారు. అది చాలు కదా, ఇంకా దేవుని మొక్కాల్సిన అవసరం ఏముంది, పూజలు చేయాల్సిన అవసరం ఉంది? ఆయన పని నేను చేస్తున్నా, ఆయన వచ్చి ఎలాగో చేయడు, ఆయన పని నేను చేస్తున్నా. అలాంటి అప్పుడు అంటారు మన మన నాలాంటి వాళ్ళని ఆశీర్వదిస్తాడు. ఒక్క వ్యక్తికి కనీసం ఒక్క పూట అన్నం పెట్టి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. సో ఆలోచించండి. అలాగే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా పెడతా ఉంటాను. మీ లైఫ్కి సంబంధించి, మోటివేషన్ సంబంధించి, మీరు ఏదైనా బిజినెస్ చేస్తుంటే అందులో కొన్ని ఐడియాస్ కానీ ఇలాంటి సంబంధించి వీడియోస్ పెడతా ఉంటానండి. సో ఆలోచించండి. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. Okay, thank you.